భారత ఆర్థికవ్యవస్థపై లోక్సభలో శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టిన కేంద్రం ఆర్థిక రంగాన్ని గాడిన పెట్టామని ఆర్థిక మంత్రి సీతారామన్ వెల్లడి. పదవీకాలం ముగియనున్న యాభై ఆరు మంది ఎంపీలకు రాజ్యసభ ఘనంగా వీడ్కోలు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఎంపీలందరికీ ఆదర్శమన్న ప్రధానమంత్రి. కాళేశ్వరంపై విచారణ అంశాన్ని అసెంబ్లీలో చర్చిస్తామన్న ముఖ్యమంత్రి ఉద్యోగాల నియామకాల్లో పారదర్శకతకు పెద్దపీట వేస్తామని వెల్లడి. రేపు అసెంబ్లీలో తెలంగాణ బడ్జెట్ సమావేశాలను పొడిగించాలని బీఆర్ఎస్ డిమాండ్. గురుకుల పీజీటీ ఫలితాలు వెల్లడి. నేటి నుండి పీడీ, లైబ్రరీయన్ పోస్టులకు ధృవీకరణ పత్రాల పరిశీలన. హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో జాతీయ పుస్తక ప్రదర్శన నేటి నుంచి ఈ నెల పంతొమ్మిది వరకు మూడు వందల అరవై ఐదు స్టాళ్లు ఉంటాయన్న నిర్వాహకులు. పశువైద్య విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ వీసీగా అధర్ సిన్హా వర్సిటీ సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని వెల్లడి. వరంగల్లో తొలి మత్తు బాధితుల చికిత్సా కేంద్రం వర్చువల్గా ప్రారంభించిన కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్. ప్రజల అవసరాలు తీరేలా నూతన ఇసుక పాలసీ, అక్రమ రవాణాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలన్న సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో పెరిగిన నాలుగు లక్షల ముప్పై నాలుగు మంది ఓటర్లు, తుది జాబితా వెల్లడించిన ఎన్నికల సంఘం. ఉపాధి నిధులతో మూడు వేల నూట డెబ్బై ఏడు ఆవాసాలకు రోడ్లు, పంచాయతీరాజ్ శాఖ ప్రతిపాదనలు. రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లతో కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం పరిపాలనా అనుమతులు మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. గ్రామ కార్యదర్శులకు ప్రధానమంత్రి విశ్వకర్మ లబ్ధిదారుల ఎంపిక బాధ్యత, ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. కృష్ణా జలాల కేటాయింపుల అంశాన్ని కృష్ణాజల వివాదాల పరిష్కార ట్రైబ్యునల్ టూకి ప్రతిపాదించామన్న కేంద్రం. ఎంపీ నామా ప్రశ్నలకు లోక్సభలో కేంద్ర మంత్రి బిశ్వేశ్వర్ టుడు సమాధానం. కీలక రేట్లను యథాతథం, రెపో రేటు ఆరు పాయింట్ ఐదు శాతం, ద్రవ్య పరపతి విధాన సమీక్షలో ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్.